ధర్మాన TVS బైక్ షోరూం పై కక్ష సాధింపు. శ్రీకాకుళం జిల్లాలో రాజకీయ కక్ష సాధింపు చర్యలు మొదలయ్యాయి.
జిల్లాలో ఉన్న ధర్మాన TVS బైక్ షోరూంపై ఎలాంటి ముందస్తు నోటీసులు లేకుండా అర్ధాంతరంగా అర్ధరాత్రి షోరూం డోర్కి నోటీసులు అంటించి అందులో ఉన్న ఉద్యోగులను పోలీసులచే బలవంతంగా బయటకు పంపించేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో వ్యాపారాలు ప్రశాంతంగా చేసుకుందామనుకుంటే ఇలా ఎక్కడికక్కడ రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేయడం సరికాదని ధర్మాన TVS ఉద్యోగులు తెలిపారు.
నేను ఇక్కడ టెన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాను ధర్మాన మోటార్స్లో. నాలాంటి వాళ్ళు చాలామంది ఇక్కడ రెండు వందల యాభై మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. మొన్న సాయంత్రం మాకు నోటీస్ పంపించారండి, ట్రేడ్ అమౌంట్. అది ఆన్లైన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే నైన్ థౌజండ్ రూపీస్ పే చేశారు మా సార్ వారు. అయినా అది చెల్లదనేసి మాకు నిన్న ఈవినింగ్ వచ్చి సీజ్ చేశారండి షోరూమ్. అందువల్ల చాలా కష్టమంది. ఇప్పుడు వెహికల్స్ మేము చాలా వెహికల్స్ సేల్ చేస్తామండి. కస్టమర్స్ వెహికల్స్ కూడా లోపలే ఉండిపోయాయి. చాలా మంది సర్వీస్ కూడా వెహికల్స్ తీసుకొని వచ్చారు. వాళ్ళ వెహికల్ కూడా లోపలే ఉన్నాయి. వాళ్ళు దూరం ఊరు నుండి వచ్చిన వాళ్ళు వాళ్ళు పట్టుకెళ్ళడానికి కూడా బయటకి తీసి ఇవ్వడానికి కూడా వీలు లేకుండా చేశారు సార్. అది మేము ఈలో ఈరోజు ఉదయం నుంచి ఇక్కడే ఎండలో కూర్చొని మేము మంచి నీళ్ళు కూడా తాగకుండా ఇక్కడే కూర్చొని ఉన్నాం. ఎంత ఎర్లీగా ఇది ఓపెన్ చేస్తారని మేము అందరూ రాజకీయ నాయకులు కోరుకుంటున్నాము. ఇది రాజకీయ కూటమి వల్ల జరిగిందనే మేము అనుకుంటున్నాము.
ఇక్కడ ఇరవై మూడు సంవత్సరాలుగా పనిచేస్తాను. ఆయన దగ్గర సడన్గా షోరూమ్ సీజ్ చేయడం జరిగింది ప్రభుత్వ అధికారులు వచ్చి. అది ఎందుకు ఏమిటి మాకు తెలియదు. ఈరోజు మా పిల్లం పిల్లలందరూ రోడ్డు మీద పడిపోయాము. ధర్మాన TVS సంస్థలో కనీసం ఒక మూడు వందల మంది కుటుంబాలు పోషిస్తున్నారు. అది మాకు ప్రభుత్వం న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
చేశారు?
మాకు తొమ్మిది వేల రూపాయలు
ట్రేడ్ లైసెన్స్ లేని వాళ్ళు.
మాకు trade trade amount
ట్రేడ్ అమౌంట్ కట్టలేదు.
trade licence
trade licence లేనందువలన మాకు షోరూమ్ సీజ్ చేశారు సార్. ఇప్పుడు మా పిల్లం పిల్లలు కుటుంబాలు అందరూ రోడ్డు పడాల్సిన
సీజ్ చేశారు.
వచ్చి వన్ డే అయ్యింది, కానీ టూ డేస్ పర్మిషన్ అడిగినా మాకు పర్మిషన్ ఇవ్వలేదు.
పరిస్థితి.
ఈరోజు ధర్మాన మోటార్స్ మీద మూడు వందల కుటుంబాలు బతుకుతున్నటువంటి ధర్మాన మోటార్స్ సంస్థ మీద రాజకీయ దాడులు చేసి రాజకీయంగా ప్రభుత్వ అధికారుల మీద ఒత్తిళ్లు పెంచి షోరూమ్కి ట్రేడ్ ఫీజు అంటే ఒక తొమ్మిది వేల రూపాయలు విలువ చేసే ఫీజు కట్టలేదని ఒక నెపంతో పని వేళలు ముగిసిన తర్వాత సాయంత్రం ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో వచ్చి నోటీస్ ఇచ్చి ఇరవై నాలుగు గంటల్లో మీరు ఈ ఫీజు పే చేయాలని చెప్పేసి మనకి అల్టిమేటం జారీ చేశారు. అయినప్పటికీ మా సంస్థ మేనేజ్మెంటు రాత్రికి రాత్రి దాన్ని పేమెంట్ చేసి సర్టిఫికేట్ తీసుకొచ్చి మేము ఇవ్వగా ఇచ్చాము. అయినప్పటికీ వాళ్ళు ఏంటంటే కొన్ని సెక్షన్లు ఇందులో లేవు అని చెప్పేసి దాన్ని రిజెక్ట్ చేశారు. మామూలుగా ఒక ప్రభుత్వానికి ఒక అర్జీ పెడితే పది రోజులు పదిహేను రోజులుగా చూసే అధికారులు సాయంత్రం ఏడు గంటలకు వచ్చి మనకు నోటీస్ ఇచ్చిన తర్వాత రాత్రి తొమ్మిది గంటలకు మనకు అప్లికేషన్ ఫిల్ చేస్తే రాత్రి పన్నెండు గంటలకే చూసి దాన్ని రిజెక్ట్ చేశారు. అంటే ఎంత ఎగ్జైటింగ్గా పనిచేస్తున్నారో చూడండి. అటువంటి అధికారులు రాజకీయ దురుద్దేశాలతో వచ్చి చేశారు.
మేము దీన్ని ఖండించాము, అడిగాము. అడిగితే ఏంటన్నారంటే ప్రభుత్వ అధికారులు కూడా క్లియర్ ఏం చెప్తున్నారంటే మా మీద రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, అందువల్ల మేము ఇలా చేసామని చెప్పి అంటున్నారు. ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి మేము బిజినెస్లు చేస్తున్నాము, అలాంటి తొమ్మిది వేల రూపాయలు పెట్టి చిన్న లైసెన్స్, చిన్న ఫీజు చిన్న ఫీజు కట్టి మేము అది తీసుకోలేమా? ఒక ఒకటి అడుగుతున్నానండి, ఈ విశాఖ ఈ శ్రీకాకుళం పట్టణంలో దాదాపు నలభై వేల మంది వ్యాపారాలు చేస్తున్నారు. నలభై వేల మంది వ్యాపార సంస్థలు ఉన్నాయి ఇక్కడ. ఏ వ్యాపార సంస్థకి లేనటువంటి ఈ యొక్క ఫీజు మాకే ఎందుకు వచ్చింది? ధర్మ సంస్థకి ఎందుకు వచ్చింది? కేవలం రాజకీయ దురుద్దేశాలు. మేము ఎప్పుడు కూడా రాజకీయాల్లో లేవండి. మాకు దయచేసి ధర్మన సంస్థకి, ధర్మన కుటుంబానికి రాజకీయాలు ఆపాదించవద్దు. దయచేసి రాజకీయాలు మా కుటుంబాలకి ఆపాదించవద్దు. ధర్మన మోటార్స్లో అందరూ కూడా మూడు వందల కుటుంబాలు బతుకుతున్నాయి. మూడు వందల కుటుంబాలను బేస్ చేసుకొని దగ్గర దగ్గర రెండు వేల మంది అన్నం తింటున్నారండి. అటువంటి సంస్థ ధర్మన అంటే మా ప్రాణం. ఇటువంటి ధర్మ సంస్థకి ఈ రోజు సీజ్ చేసి ఉద్యోగులందరూ రోడ్డు మీద పడేలాగా గవర్నమెంట్, రాజకీయాలు, రాజకీయ నాయకులు, గవర్నమెంట్ అధికారులు, రాజకీయ నాయకులు ఈ రోజు సంస్థని ఇలా రోడ్డు మీద అందరూ కూడా బయటకు వచ్చి కూర్చునే పరిస్థితి ఏర్పాటు చే కల్పించారండి. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము సార్. మేము ఏంటంటే ఈ ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు కూడా జీతాలు లేవు, డబ్బులు లేవు, వ్యాపారాలు లేవు అని చెప్పేసి చాలా బాధపడ్డాము. ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం వస్తే వ్యాపారాలు బాగుంటాయి, పనులు జరుగుతాయి, ఇసుక లభిస్తుంది, ఇలాంటివన్నీ కూడా మేము మేము పరిగణలోకి తీసుకొని ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ కల్పించుకొని ఈ రాజకీయ దాడులు ఆపే విధంగా చర్య తీసుకుంటారని చెప్పేసి మనం చేసుకుంటున్నామండి. ఎందుకంటే మేము అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసిన వాళ్ళు. ఇంత బహిరంగంగా సిగ్గు లేకుండా భయపడకుండా మేము చెప్తున్నాం, మేము కూటమి ప్రభుత్వానికి ఓటేసినటువంటి వాళ్ళు మేము అందరం కూడా. మేము ఇంత బహిరంగంగా చెప్తున్నాం అంటే దానికి ఎన్నో దమ్ము ధైర్యం ఉండాలండి. అలాంటి మా ధర్మనా సంస్థకి ధర్మనా అని ఒక ఇంటి పేరు ఉన్నందున అది రాజకీయాలు ఆపాదించి మమ్మల్ని రోడ్డు మీద పడేయడం అనేది కరెక్ట్ కాదండి. కొంచెం దీని మీద తగు చర్యలు తీసుకొని ఈ మూడు వందల కుటుంబాలను ఆదుకుంటారని చెప్పేసి సవినయంగా మనం చేసుకుంటున్నాం అండి.